ఇద్దరు చీటీలు రాయడం వల్ల అక్కడ ఉన్నటువంటి రోగులు చాలా ఇబ్బందులు పడుతుంది రక్త పరీక్ష జరిగే దగ్గర కూడా కేవలము నాలుగు రెండోసిన దగ్గర కేవలం ఇద్దరమే ఉన్నారు అక్కడ కూడా ప్రే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుంది కాబట్టి ఏదైతే హాస్పిటల్ సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు హాస్పిటల్లో మంచి నీళ్లు ఏర్పాటు చేయాలా అదేవిధంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలా అనేక సమస్యలు గతం నుంచి అనేక సార్లుగా సిపిఎంగా అడుగుతున్నాము ప్రభుత్వాన్ని తీసుకొస్తున్నాము అయినా కూడా అధికారులలో ఏమాత్రం కూడా చల్ల ఉంటుంది మేము ప్రజలకు సౌకర్యమైనటువంటి సౌకర్యాలు అడుగుతున్నాయి మాత్రము ఈ ప్రభుత్వాలు ఎందుకు పెద్దలు పెడుతున్నాయి కూడా మనం ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటె ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారికి పత్రం ఇవ్వడం జరుగుతుంది ఏదైతే ప్రధానంగా కదిరి మండలాలకు సంబంధించి చుట్టుపక్కల పది మండలాలకు సంబంధించి ఏరియా హాస్పిటల్ ఒకటే ఉండడం వల్ల ఎక్కడ చూసినా విష జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి ఎక్కడ చూసినా కూడా దోమల వల్ల విష జ్వరాలు ఎక్కువ ఈ రోజు హాస్పిటల్లో రోగుల సంఖ్య రోజు రోజుకు అధికంగా పెరుగుతోంది ఏదైతే రోజుకు నాలుగు వందల యాభై నుండి దాదాపు ఆరు వందల మంది దాకా ఈరోజు పేషెంట్లు ఓపీ అంటే ఓపీ లీస్టులోనే ఆరు వందల మంది దాకా కూడా ఈరోజు వైద్య పరీక్షలు చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కదిలో కనబడుతుంది ఏదైతే ఓపీ దగ్గర ఓపీ చీటీలు రాసే క్రమంలో ఈరోజు ఓటీపీల పేర్లతో ఓటీపీ వస్తేనే వాళ్ళకి ఓపీసీకి రాయించేటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనపడతాను ఏదైతే ఉన్న చోట ఇద్దరు మాత్రమే ఉన్నందువల్ల ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు అట్లాగే రక్త పరీక్ష కేంద్రంలో రక్త పరీక్ష చేయాలనుకున్న దాదాపు రోజుకు రెండు వందల నుండి మూడు వందల మంది దాకా కూడా రక్త పరీక్ష చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది ఏదైతే అక్కడ కేవలం ఒక సిబ్బంది ఒకరున్నవారు మాత్రమే మా మామూలుగా నలుగురు ఉండాలి నలుగురు ఉండే చోట ఇద్దరు ట్రాన్స్ఫర్లో ఉన్నారు ఇద్దరు మాత్రం ఒక ఆమె లీవ్లో ఉందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు కానీ కేవలం ఒక్క మనిషి మాత్రమే పనిచేస్తూ చాలా ఇబ్బంది గురవుతున్నారు అదేవిధంగా జీడిఎస్ పేరుతో మామూలుగా కట్టడానికి కూడా మామూలు ఏదో ప్రమాదాలు అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి ఈ రోజు ప్రమాదాలు జరుగుతున్నా కూడా వాళ్ళు కేవలం ఒకరిద్దరు మాత్రం ఉండడం వల్ల వాళ్ళు కూడా తీవ్ర ఒత్తిడి గురవుతున్నారు వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఏదైతే కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తాను అదేవిధంగా